ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నట్టు వ్యవహరిస్తున్నారు ఆ పార్టీ ఎంపీ. ఎన్నికల ముందు అన్నీ తానే నియోజకవర్గాల్లో తిరిగాడు. ప్రజలతో మమేకమవుతున్నట్టు కార్యక్రమాలు నిర్వహించాడు. చివరికి అబద్ధపు హామీలు, బూటకపు మాటలతో ప్రజల్లో తనపై నమ్మకాన్ని కల్పించారు. చివరికి వారికే హ్యాండ్ ఇచ్చాడు. తనను నమ్మి ఓటు వేసిన ప్రజలను నట్టేట ముంచాడు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత నియోజకవర్గానికి ఒక్కసారి కూడా వచ్చిన దాఖలాలు లేవు. ఈ కొన్ని రోజుల్లోనే నియోజకవర్గంలో ఆయనకు వచ్చిన పేరు వన్ టైం ఎంపీ. ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఎవరా నేత? ఆయనకు వచ్చిన పేరును ఆయన నిజం చేస్తారా, లేక మళ్లీ ప్రజల్లోకి వచ్చి పేరు మార్చుకుంటారా?
ఎన్నికలప్పుడేమో చిన్ని హడావుడి, ఇప్పుడేమో దూరం దూరంగా ఎంపీ. నియోజకవర్గంలో అనుచరుల అరాచకం. చిన్ని కనుసన్నల్లోనే ఇసుక అక్రమదందా. బెజవాడలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ఎంపీ తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కేశినేని శివనాథ్ని టీడీపీ అధిష్టానం విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో ఆయన విజయవాడ పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించి విజయాన్ని అందుకున్నారు. ఇదంతా ఎన్నికలకు ముందు. ఎన్నికల తర్వాత ఆయన తీరు మారింది. ఎంపీ చిన్ని కనీసం నియోజకవర్గాల్లో పర్యటించలేదు. నందిగామ నియోజకవర్గంలో ఎంపీని చూసి చాలా కాలమైందనేది టీడీపీ నేతలే చెబుతున్న పరిస్థితి నెలకొంది. కూటమి ప్రభుత్వంలో గెలిచి 9 నెలలవుతున్నా ఒకసారి కూడా నందిగామ నియోజకవర్గానికి వచ్చిన పాపాన పోలేదు ఎంపీ కేశినేని చిన్ని. మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటన సందర్భంగా వచ్చినప్పుడు మాత్రమే ఏదో చుట్టపు చూపుగా వచ్చి వెళ్లారన్న ఆరోపణలున్నాయి. విజయవాడ ఎన్టీఆర్ భవన్ కేంద్రంగా చేసుకుని 7 నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారాలు, పనులను అక్కడ్నుంచే చేస్తున్నారట. అయితే నియోజకవర్గంలో పర్యటించకుండా, క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకోకుండా నియోజకవర్గానికి ఎంపీ దూరమయ్యారని ఆ పార్టీ నేతలే చెప్పుకుంటున్నారు. కనీసం నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గ ప్రజలకు కూడా కనిపించటం లేదట. ఎన్నికలప్పుడు నందిగామలో ఎన్నో హామీలిచ్చిన కేశినేని చిన్ని ఎంపీగా గెలిచిన తర్వాత నియోజకవర్గానికి దూరమయ్యారు. ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ పరిటాలలో పర్యటించినప్పుడు ఆయనతో కేశినేని వచ్చారు. అయితే కేశినేని చిన్ని మాత్రం మీడియాకు దూరంగా ఉన్నారు. అప్పట్నుంచి మళ్లీ నందిగామ నియోజకవర్గాన్ని కన్నెత్తి కూడా చూడలేదు. సాగునీరు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ వ్యవస్థ మరెన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఎంపీ పట్టించుకోవటం లేదన్న ఆరోపణలున్నాయి. ఎంపీ నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకోవాలని కూటమి నాయకులు ప్రజల్లో ఉన్నా అది కార్యరూపం దాల్చటం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇటీవల జరిగిన నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కూడా తను సూచించిన కౌన్సిలర్కు ఇవ్వాలని అధిష్టానాన్ని ఎంపీ కేశినేని చిన్ని కోరారు. అలాగే నందిగామ మార్కెట్ యార్డు చైర్మన్ పదవి మండల పార్టీ అధ్యక్షుడైన వీరంకి వీరస్వామిన్కి ఇవ్వాలని ఎంపీ ప్రతిపాదన పంపారు. అయితే తంగిరాల సౌమ్య మాత్రం పార్టీ కోసం కష్టపడిన వారికి పార్టీ నామినేటెడ్ పదవులివ్వాలని, ఎవరో ఎక్కడికో వెళ్లి పదవులు తెచ్చుకుంటే ఇక్కడ చెల్లదని తన నిర్ణయాన్ని నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశంలో తేల్చి చెప్పారు. దీంతో అధిష్టానం ఇద్దరినీ కాదని మరో వ్యక్తికి ఆ పదవిని కట్టబెట్టింది. మరోవైపు నియోజకవర్గ ఎమ్మెల్యేకు తెలియకుండా నియోజకవర్గం మీద పెత్తనం చెలాయిస్తున్నారన్న విమర్శలున్నాయి. అంతేకాకుండా నియోజకవర్గంలోని ఇసుక వ్యాపారమంతా ఎంపీనే తన కనుసన్నుల్లోనే చేయిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇసుక ర్యాంప్లో సైతం ఓవర్లోడ్ చేయిస్తున్నారు. అసలైతే అధిక లోడ్ వాహనాలు రోడ్లపై తిరగకూడదు. అలా తిరిగితే రోడ్లు పాడైపోతాయన్న నిబంధన ఉంది. అయితే ఆ నిబంధనను ఎంపీ కేశినేని చిన్ని తుంగలో తొక్కారు. స్థానికంగా ఎమ్మెల్యే అనుచరులు, మండల స్థాయి నాయకుల ప్రొక్లైన్లను ర్యాంపు నుండి తొలగించి ఎంపీ సొంత మనుషులను ప్రొక్లైన్లను తెచ్చిపెట్టుకున్నారు. దీంతో ఎంపీకి స్థానిక నేతలకు మధ్య వివాదం రాజుకుంది. అలాగే సమాచారం తెలుసుకుని మీడియా ప్రతినిధులు ఇసుక రీచు దగ్గరికి వెళ్లి వీడియోలు తీస్తుంటే ఎంపీ మనిషినంటూ బెదిరింపులకు సైతం పాల్పడ్డారట. ఇక మాజీ ఎంపీ కేశినేని శ్రీనివాస్ తన సోదరుడు కేశినేని చిన్నిపై ఫుల్ ఫైర్లో ఉన్నారు. ఎన్నికల సమయంలో తన సోదరుడి ముందు ఓడిపోయారు. ఈ క్రమంలోనే నందిగామ నియోజకవర్గంలోని పెండ్యాల గ్రామంలో ఓ ప్రైవేటు ఫంక్షన్కు హాజరైన కేశినేని నాని కేశినేని చిన్నికి సవాల్ విసిరారు. ఇప్పుడు ఎన్నికలు పెడితే తన తమ్ముడు చిన్నిపై 50,000 మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. విజయవాడ రాజకీయంగా ఎంతో చైతన్యమైన నగరం, ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు ఎదిగిన నియోజకవర్గం. అలాంటిది ఇప్పుడు ఆ విజయవాడలో ఇసుక, మైనింగ్, రీచ్లో పనిచేసే ప్రొక్లైన్లు బస్టాండ్ పార్కింగ్లో పెట్టడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇలా ఏది పడితే ఆ వ్యాపారం చేసుకునే వ్యాపారస్తుల్ని తెచ్చిపెట్టారంటూ ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా వ్యాపారాలకు ప్రాముఖ్యత కాకుండా తన పార్లమెంటు అభివృద్ధిపై కేశినేని చిన్ని దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.